నమస్తే. బాలీవుడ్ హీరోయిన్ శ్రద్ధ కపూర్ నటించిన స్త్రీ టూ చిత్రం బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల ప్రవాహాన్ని కొనసాగిస్తోంది. ఈ చిత్రం గత ఇరవై ఆరు రోజులుగా భారీ వసూళ్లను రాబడుతూ పలువురు అగ్ర హీరోల రికార్డులను బీట్ చేసేసింది. బాలీవుడ్ నటులు రాజ్ కుమార్ రావు, పంకజ్ త్రిపాఠి, అపరాక్షి ఖురానా తదితరులు నటించిన ఈ సినిమాను అమర్ కౌశిక్ దర్శకత్వం వహించగా దినేష్ విజన్, జ్యోతి దేశ్ పాండే నిర్మించారు. ఈ సినిమా గత ఇరవై ఆరు రోజులుగా ఎన్ని కోట్లు వసూలు చేసింది, ఏ మేరకు లాభాలను రాబట్టిందనే వివరాలు చూద్దాం. స్త్రీ టూ చిత్రం రెండు వేల పద్దెనిమిదిలో రూపొందించిన స్త్రీ సినిమాకు సీక్వెల్గా రూపొందింది. ఈ చిత్రాన్ని సుమారు అరవై కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమాను ఇండియాలో మూడు వేల ఐదు వందల స్క్రీన్లలో, ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ను డెబ్బై కోట్ల రూపాయల షేర్గా నిర్ణయించారు. ఈ సినిమా ప్రీమియర్ల ద్వారా తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక స్త్రీ టూ చిత్రం తొలి రోజు యాభై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయల కలెక్షన్స్తో బాక్సాఫీస్ యాత్రను ప్రారంభించింది. అలా కలెక్షన్ల వేటను ప్రారంభించిన ఈ సినిమా తొలి వారం రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయల్ని వసూలు చేసింది. ఇక రెండో వారంలో నూట నలభై రెండు కోట్ల రూపాయలు రాబట్టింది. ఇక మూడో వారం ఈ సినిమా డెబ్బై మూడు కోట్లకు పైగా వసూళ్లను నమోదు చేసింది. దీంతో మూడు వారాల్లోనే ఐదు వందల నాలుగు కోట్లకు పైగా నికర వసూళ్లను రాబట్టింది. స్త్రీ టూ హిందీ మార్కెట్లోనే అరుదైన రికార్డును బ్రేక్ చేసింది. బాహుబలి టూ హిందీ వర్షన్ కలెక్షన్ల రికార్డును మూడవ వారంలో బ్రేక్ చేసేసింది. మూడో వారంలో బాహుబలి టూ మూవీ అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు వసూలు చేస్తే ఈ మూవీ సుమారుగా డెబ్బై మూడు కోట్లు వసూలు చేసి ఆ రికార్డును అధిగమించిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. కలెక్షన్ల జైత్రయాత్రను కొనసాగిస్తున్న స్త్రీ టూ చిత్రం నాలుగో వారంలో కూడా భారీగానే వసూలు నమోదు చేసింది. ఇరవై మూడవ రోజున ఈ సినిమా నాలుగు పాయింట్ ఐదు కోట్లు, ఇరవై నాలుగవ రోజున ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు వసూలు చేసింది. అలాగే ఈ సినిమా ఇరవై ఐదవ రోజున పదకొండు కోట్ల రూపాయలు వరల్డ్ వైడ్గా రాబట్టింది. దీంతో ఐదు వందల నలభై కోట్ల రూపాయల నెట్, ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల గ్రాస్ను వసూలు చేసింది, హిందీ మార్కెట్లో రాబట్టింది. ఇక ఓవర్సీస్లో స్త్రీ టూ మూవీకి అనూహ్యమైన రెస్పాన్స్ లభించింది. ఈ చిత్రం నార్త్ అమెరికాతో పాటు వివిధ దేశాల్లో భారీ వసూళ్లను నమోదు చేసింది. ఈ సినిమా ఇప్పటి వరకు పదిహేను పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు అంటే నూట ముప్పై కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. దీంతో ఈ సినిమా ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రపంచవ్యాప్తంగా వసూలు చేసింది. ఇక ఈ మూవీ సుమారుగా ఆరు వందల కోట్లకు పైగా లాభాలనే రాబట్టింది.